ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. పాలకొండ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ. పవన్ బర్త్డే సందర్భంగా జన సైనికులు పాలకొండ పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏరియా ఆసుపత్రిలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు నిమ్మక జయకృష్ణ.
పవన్ కళ్యాణ్ గారు పార్టీ 2014లో పార్టీ ఆవిర్భావం నుంచి లహర్నస్లో ఈ జనసేన పార్టీ అభ్యున్నతి కోసం, పార్టీ అభివృద్ధి కోసం ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఈ 2014లో కూడా కూటమి దీనిగా 2014 కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని కారణాల వల్ల 2019లో కొద్ది దూరం అయ్యాము. అలాగే 2024లో కూటమి ఆధ్వర్యంలో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు నేతృత్వంలో ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. ఆయన పవన్ కళ్యాణ్ గారు డబ్బులకి చూడకుండా ఒక సినిమా తీస్తే ఎన్నో కోట్లు వస్తాయి ఆయనకి. అయినా ఆ డబ్బులు చూడకుండా ఈరోజు పేద ప్రజల కోసం, అలాగే అనేక మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఈరోజు ఆయన పార్టీ కోసం కష్టపడి ఈరోజు పార్టీ రావడానికి మెయిన్ మూలకారకుడుగా ఆయన ఇచ్చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.